సో నేను ఈరోజు చూపించబోయే ప్రోడక్ట్స్ వచ్చేసి డిఫరెంట్ కలర్స్ అండ్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. ప్రతి ఒక్క ప్రోడక్ట్ అంటే చాలా బాగుంది, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. సో మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాము. సో ఇది వచ్చేసి మన ఫస్ట్ ప్రోడక్ట్ అండి. ఇది జస్ట్ నాకైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి ప్రోడక్ట్ వచ్చింది. చూస్తే మనకి ఫుల్ సెట్ అయితే వచ్చేసిందండి విత్ దుప్పటాతో సహా. యాక్చువల్గా మనకి బయట ఫ్యాబ్రిక్ వచ్చేసి మీరు ఏ షోరూమ్ కన్నా వెళ్ళండి, మీటర్ అనేది మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ తక్కువ లేదు. సో మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి బెస్ట్ క్వాలిటీ అయితే వచ్చేసిందండి మీషోలో. సో ఇది క్వాలిటీ ఫ్యాబ్రిక్ చూసారా, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్, మంచి కాటన్ మెటీరియల్ అయితే వచ్చేసింది. సో మనకి ఇక్కడ ఫ్యా నెక్ ప్యాటర్న్ వచ్చేసి చాలా హైలైట్గా ఇచ్చారు థ్రెడ్డింగ్తో. సో నెక్ ప్యాటర్న్ మనకి ఈ విధంగా వైట్ అండ్ పింకిష్తో డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఇచ్చారండి. నెక్ ప్యాటర్న్ చాలా బాగుంది. సో ఇది వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ వచ్చేసింది. సో దీనికి కూడా మనకి ఈ విధంగా ప్యాటర్న్ అయితే ఇచ్చారండి థ్రెడ్డింగ్తో. అసలు ఇది క్వాలిటీ మీకు కనిపిస్తుంది అనుకున్నాను, చాలా బాగుంది ఫ్యాబ్రిక్, మంచిగా ఉందండి. ఇది మంచి వాషబుల్ ఇది వచ్చేసి. సో ఫ్యాబ్రిక్ కొద్దిగా మనకి నాకేమనిపిస్తుంది అంటే బ్లాక్ కాబట్టి కొంచెం లైనింగ్ వచ్చింటే బాగుండి అనిపించింది. సో లైనింగ్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయలేదండి. సో మనకి ఈ విధంగా సైడ్స్ వచ్చేసి ఈ విధంగా ఓపెన్ టైప్లో స్లిట్స్ అయితే ఇచ్చేసారండి. సో ఇది పైన మనకి బాటమ్ అయితే ఇలా వచ్చింది. సో కింద మనం దీనికి వచ్చిన ప్లాజో వచ్చేసి ఇది వచ్చిందండి. ప్లాజో కూడా మనకి ఫుల్ బ్లాకిష్లో అయితే ఇచ్చారు. సో ఇది మనకి చూసారా మంచి ఎలాస్టిక్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. సో మీరు ఇది సమ్మర్కైనా వింటర్కైనా బెస్ట్ కలెక్షనే. మనకి కింద వచ్చేసి ఇక్కడ డౌన్లో కూడా మనకి ఈ విధంగా మనకి డిజైన్ అయితే ఇచ్చారండి. సో ప్లెయిన్ రాకుండా బాగా ఇచ్చారు, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. సో దీనికి వచ్చిన హైలైట్గా వచ్చిందండి దుప్పటా అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి. సో దుప్పటా కూడా మనకి చాలా లెంత్లో ఇచ్చారు. సో మనకి ఇక్కడ టెజల్స్తో అయితే ఇచ్చేసారు థ్రెడ్డింగ్. సో టూ సైడ్స్ మనకి టెసల్స్ అయితే ఇచ్చేసారండి. మంచి పింక్ కలర్ అండి, చాలా బాగుంది దుప్పటా అయితే. ఇది బాందేని ప్రింట్ అట్లా అంటారు కదండి, ఆ టైప్లో వచ్చింది, చాలా బాగుంది స్మూత్గా. సో ఇది వచ్చేసి మనకి టూ మీటర్స్ దాకా ఇచ్చారండి, లాంగ్ కూడా చూసారా. సో పెద్ద దుప్పటా అయితే ఇచ్చారు. సో అయితే చాలా బాగుందండి.
సో మనకి ఇది లెంత్ వైజ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్ ప్రోడక్ట్ అండి. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నేను కోడ్ అనేది మీకు పక్కన ఇస్తాను. సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మన సెకండ్ ప్రోడక్ట్ అండి. ఇది బా కలర్ అయితే కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు. సో ఇది ఫుల్ సెట్ అయితే వచ్చేసింది విత్ దుప్పటాతో సహా. సో మనం పైన ఉన్న మన బాటమ్ అయితే చూద్దాము. సో ఇది వచ్చేసి నాకు పైన నెక్ టాప్ అయితే ఇలా ఇచ్చారండి. నెక్ ప్యాటర్న్ చూసారా, ఇట్లా గోల్డ్ ఫినిషింగ్లో అయితే ఇచ్చేసారు. సో నెక్ ప్యాటర్న్ అయితే బాగుందండి, గ్రాండ్గా ఇచ్చారు. సో కలర్ వచ్చేసి ఇది లైట్ కలర్లో అవైలబుల్ అయితే ఉందండి. సో లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళు ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సో మనకి క్వాలిటీ కూడా బాగా కొద్ది మందంగానే వచ్చిందండి క్వాలిటీ. సో దీనికి లైనింగ్ దీనికి కూడా ప్రొవైడ్ చేయలేదు కానీ కాకపోతే క్లాత్ వచ్చేసి బాగా మందంగా ఉంది. సో మనకి హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ ఇచ్చారు. సో నెక్ ప్యాటర్న్ అనేది మనకి రౌండ్ నెక్ అయితే ఇచ్చేసారండి. ప్యాటర్న్ వచ్చేసి చాలా బాగుంది. సో ఇది కూడా మనకి ఓపెన్లో ఇచ్చేసారు సైడ్ అయితే. సో ఇది మంచి క్లాత్ అయితే చాలా బాగుంది. సో మీకు హైట్ లెంత్ వైజ్ కానీ బాగా పెద్దగా ఇచ్చారు. సో ఇది వచ్చేసి నాకు సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ ఆ రేంజ్ అయితే పడింది. దీనికి వచ్చిన మన టౌజర్ తర్వాత చున్నీ చూద్దాము. సో దీనికి వచ్చిన ఇది ప్లాజో వచ్చిందండి మనకి. సో కింద ప్లాజో వచ్చేసి ఇట్లా ఈ విధంగా ఇచ్చారు. సో కింద మనకి ఫ్రంట్ అయితే, సో దీనికి కూడా పాకెట్ ఏం ప్రొవైడ్ చేయలేదండి. సో ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో మొత్తం మనకి ఇట్లా ప్లెయిన్లో అయితే ఇచ్చేసారు. ప్యాంట్ వచ్చేసి చాలా బాగుంది ఇది. సో ఇది దీనికి వచ్చిన దుప్పటా హైలైట్గా ఇచ్చారు. యాక్చువల్గా మనకి ప్యాటర్న్ అనేది మనకి కుర్తా అంతా కొంచెం లైట్ కలర్లో ఇచ్చారని కొంచెం మనకి దుప్పటా చాలా బిగ్గా ఇచ్చారండి. ఇప్పుడు మంచి ట్రెండింగ్ అవుతుంది మీషోలో, బిగ్ సైజ్ దుప్పటాస్ వస్తున్నాయి. సో చూసారా, మొత్తం ఫ్లోరల్ అయితే ఇచ్చేసారు, మొత్తం లీఫ్ ప్యాటర్న్తో ఇచ్చారు. చున్నీ చాలా పెద్దగా ఇచ్చారండి, మీకు తెలుస్తుంది అనుకుంటున్నా. సో ఇక్కడ మనకి ఎండ్స్ వచ్చేసి టెజల్స్ అయితే ఇచ్చేసారు. సో ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎలా ఉందో చూడండి ఒకసారి. సో లుక్ వైజ్ చూస్తే ఇట్లా వస్తుందండి మీకు. సో బిగ్ మనకి ఇట్లా దుప్పటా కూడా పెద్దగా ఇచ్చారు. సో లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. సో ఇది కూడా క్వాలిటీ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. కావాలంటే కోడ్ ఇస్తాను చూడండి. సో ఇది వచ్చేసి మన నెక్స్ట్ ప్రోడక్ట్ అండి. సో మొత్తం మనకి వైట్ ప్యాటర్న్, వైట్ కలర్ అయితే మనకి ఇచ్చేసారు ఈ డ్రెస్ అయితే. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ చూస్తే మనకి నెక్ ప్యాటర్న్ చూసారా ఎంత బాగా ఇచ్చారో. నెక్ ప్యాటర్న్ మనకి ఈ విధంగా ఇచ్చారండి, చాలా బాగుంది. ఇది కూడా నాకు ఫైవ్ ఎయిటీ ఆ రేంజ్ అయితే పడిందండి. సో మనకి ఇక్కడ నెక్ ప్యాటర్న్ వచ్చేసి మొత్తం ఫ్లోరల్ లీవ్స్తో అయితే ఇచ్చేసారు ప్యాటర్న్ వచ్చేసి. సో మనకి ఇది హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ ఇచ్చారండి. సో ఇక్కడ లైన్గా మనకి జస్ట్ ఇట్లా పింక్ కలర్లో అయితే ఇచ్చారు. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, ఇది స్మూత్గా చాలా బాగుంది. సో ఇది కూడా మనకి లాంగ్గా చాలా బాగా ఇచ్చారండి. సో బ్యాంక్ సో దీనికి వచ్చిన టౌజర్ వచ్చేసి ఇదేనండి. మంచి ఎలాస్టిక్ ప్యాటర్న్లో అయితే ఇచ్చేశారు. టౌజర్ వచ్చేసి ప్యాటర్న్ చాలా బాగుంది. సో దీనికైతే మనకి దీనికి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో పాకెట్ కూడా ఉంది దీనికి. చాలా బాగుందండి ఇది ఫ్యాబ్రిక్ క్వాలిటీ. అండ్ దీనికి హైలైట్గా చున్నీ అయితే ఇచ్చారండి. చున్నీ చూసారా ఎంత బిగ్గా వచ్చిందో. సో ఇది కూడా మనకి ఫ్లవర్స్తో అయితే పెద్ద బిగ్ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది. చాలా డిఫరెంట్ కలర్, పేస్టల్ కలర్ అయితే వచ్చిందండి. చున్నీ వచ్చేసి చాలా బిగ్గా ఇచ్చారు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాము. సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదేనండి. పర్పుల్ కలర్ ప్యాటర్న్ అయితే వచ్చింది మనకి. సో మనకి ఇది ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో మనకు వచ్చేసి ఇది ప్లెయిన్లో అయితే ఇచ్చేసారు కుర్తా వచ్చేసి. సో నెక్ ప్యాటర్న్ ఒక్కటి మనకి ఈ విధంగా డిఫరెంట్ కలర్ ప్యాటర్న్స్తో అయితే ఇచ్చేసారు. ఇది ప్లెయిన్గా ఉందండి. చాలా అంటే కొంతమంది ప్లెయిన్ ఇష్టపడతారు, అయితే క్వాలిటీ చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. ఇది రేయాన్ మెటీరియల్ అయితే వచ్చేస్తుంది, అయితే చాలా స్మూత్గా ఉంది రేయాన్ అయినా కానీ. సో మనకి ఇక్కడ హ్యాండ్స్ దగ్గర ఈ విధంగా ఇచ్చారండి మనకి డిఫరెంట్ కలర్స్తో. సో ప్యాటర్న్ వచ్చేసి మనకి నెక్ ప్యాటర్న్ ఇది సింపుల్గా అయితే వచ్చేస్తుంది. పైన కుర్తా వచ్చేసి ఇది జస్ట్ నాకు ఫోర్ హండ్రెడ్ రేంజ్ అయితే ప సో దానికి వచ్చిన ఇది మనకి ఇది కూడా ప్లెయిన్ అయితే వచ్చేసిందండి. దీనికి కూడా టౌజర్ అయితే ఈ విధంగా వచ్చింది. చాలా బాగుంది ఇది, చాలా స్మూత్ మెటీరియల్. ఎవరన్నా కావాలంటే ఒకసారి చూడండి. ఇది చూసేదానికంటే ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో మనకి ఇక్కడ నెక్ సారీ పాకెట్ అయితే ప్రొవైడ్ చేశారండి దీనికి కూడా. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది. తర్వాత మనకి టౌజర్ కూడా చాలా లూజ్గా ఇచ్చారు. సో దీనికి వచ్చిన దుప్పటా చూడండి ఎంత బాగా ఇచ్చారో. సో ఇప్పుడు మీషోలో మంచి క్వాలిటీ అయితే వచ్చేస్తుందండి ఇప్పుడు మనకి. సో దుప్పటా చాలా బాగా ఇచ్చారు. మనకు వచ్చిన నెక్ ప్యాటర్న్తో మనకి దుప్పటా సెట్ అయితే వచ్చేసింది. సో డిఫరెంట్ కలర్స్తో ఈ విధంగా మనకి కున్న ఇక్కడ అక్కడక్కడ చిన్న చిన్న తలుకులతో అయితే థ్రెడ్డింగ్ ఇచ్చాడు. సో మనకి మొత్తం చున్నీ అంతా ఈ విధంగానే బిగ్ చున్నీ అయితే వచ్చేస్తుంది. సో కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఈ కలర్ ఇప్పుడు లావెండర్ అనేది మంచి ట్రెండింగ్ అవుతుంది. సో నా నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదండి. ఇది చాలా ట్రెండింగ్ అవుతుంది, చాలా మంది కూడా తీసుకున్నారండి. ఇది యూట్యూబ్ వాళ్ళు కూడా చాలా మంది రివ్యూస్ ఇచ్చారు. సో ప్రోడక్ట్ ఎలా ఉందో నేను కూడా ఒకసారి తీసుకున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. తక్కువ బడ్జెట్ అండి, జస్ట్ ఫోర్ ఫార్టీ ఆ రేంజ్ అయితే పడింది. సో మీరు ఇంకా ఆఫర్ ఉన్నప్పుడు చూస్తే ఇంకా తక్కువ అయితే పడుతుందండి. సో ఇది నేను ఒక టూ టైమ్స్ వేసుకొని కూడా వాషబుల్ చేశాను, చాలా బాగుందండి. మీకు ప్రింట్ కానీ ఇది కలర్ కానీ అస్సలు పోలేదు. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, చాలా మంది ఇది రివ్యూ ఇచ్చారు. సో నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి వి ప్యాటర్న్లో అయితే వచ్చేసిందండి. సో ఇది మనకి మొత్తం ఈ విధంగా ఇట్లా నెమలి అట్లా ఉంటుంది కదండి, ఆ డిజైన్ ప్యాటర్న్లో అయితే ఇచ్చారు. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ అయితే ఇచ్చారండి. సో ప్యాటర్న్ కానీ మనకి ఫ్యాబ్రిక్ కానీ మొత్తం ఇట్లా ప్రింట్ వైజ్ అయితే ఇచ్చేశారు. మొత్తం కుర్తా అంతా ఈ విధంగా ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఫుల్ ప్రింటెడ్ అయితే ఇచ్చేసారండి. సో ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
వింటర్కైనా సమ్మర్కైనా మంచి బెస్ట్ కలెక్షన్ ప్రోడక్ట్ అండి ఇది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. దీనికి వచ్చిన ప్లా మనకి టౌజర్ వచ్చేసి ఇది వచ్చిందండి. సో ఇది వచ్చేసి మనకి చూసారా, మంచి ఎలాస్టిక్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. సో దీనికి కూడా నాకు ఇక్కడ పాకెట్ అయితే ప్రొవైడ్ ఉందండి, చాలా బాగుంది. సో ఇది కూడా సో మనకి దీనికి వచ్చిన చున్నీ చూడండి, చాలా పెద్దగా ఇచ్చారు. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇంత మంచి ప్రోడక్ట్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా వచ్చింది. సో మనకి ప్యాటర్న్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. చున్నీ చాలా బిగ్ చున్నీ అయితే ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుందండి. ఇది ఎవరికైనా ఏ స్కిన్ టోన్కైనా కానీ సెట్ అయిపోతుంది. కాలేజ్ వేర్కి అయితే ఇది బెస్ట్ కలెక్షన్, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మన లాస్ట్ ప్రోడక్ట్ చూ సో నా లాస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది డిఫరెంట్ కలర్లో చాలా బాగా వచ్చిందండి. ఇది మనకి ఇది లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసిందండి ఇందులో. సో ఇది మనకి లైట్గా ఇక్కడ నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి బాగా ఇచ్చారండి. సో ఇది మనకి హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా త్రీ బై ఫోర్తే ఇచ్చేసారు. సో ఇప్పుడు వచ్చిన మీషోలో చాలా వరకు మనకి త్రీ బై ఫోర్తే ఇచ్చేస్తున్నారు. సో మనకి ఈ ప్యాటర్న్ వచ్చేసి మొత్తం ప్రింటెడ్లో వచ్చేస్తుంది. సో దీని మీద మనకి వైట్తో ఈ విధంగా ప్రింటెడ్ అయితే వచ్చేసింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫినిషింగ్ ఇలానే ఉంటుందండి. బాటమ్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు మంచి క్లాత్ అండి, మంచిగా ఉంది. సో ట్రాన్స్పరెంట్ లేకుండా బాగా థిక్గా ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది. దీనికి వచ్చిన టౌజర్ చున్నీ చూద్దాము. నా చున్నీ సారీ దీనికి వచ్చిన టౌజర్ వచ్చేసి మంచి ఎలాస్టిక్ టైప్ ఇచ్చారండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. సో ఇక్కడ మనకి పాకెట్ అయితే ప్రొవైడ్ చేశారు, బాగా బిగ్ ప్రా పాకెట్ అయితే ఇచ్చారండి. సో మనకి ఇది కూడా టౌజర్ బాచిగా red colour pattern different colour అయితే కాంబినేషన్ అయితే ఇచ్చారండి. సో మొత్తం మనకి సెట్ అంతా మనకి ప్రింటెడ్లో అయితే ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సో అండ్ దీనికి హైలైట్గా చున్నీ అండి. చున్నీ చూసారా, మనకి రెండు అండ్ మనకి మెరూన్లో చాలా బాగుందండి ప్యాటర్న్. బిగ్ చున్నీ అయితే ఇచ్చేసారు. ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రోడక్ట్స్ అన్ని నీకు మేము కోడ్ పక్కన ఇస్తాను. చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ప్లీజ్ కొంచెం ఎంకరేజ్ చేయండి ఛానల్ని. Thanks for watching.